గతంలో ఇందిరాగాంధీ తర్వాత జగన్ ప్రభుత్వంలో డాక్టర్ సత్తిసూర్యనారాయణరెడ్డి మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చారని, వేరే ఏ ప్రభుత్వం ఇంటి పట్టాలు ఇవ్వలేదని కాలనీ పెద్దలు మీడియా సమావేశంలో తెలిపారు. గత నాలుగు రోజుల క్రితం అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో గేదెల పాకలు, రేకు షెడ్లు తొలగింపు సంఘటన విషయంలో కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించి అసత్యాలు తెలిపారని ఈ సందర్భంగా ఎస్సీపేట పెద్దలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి నేతల సమావేశంలో మాట్లాడుతూ మా ఎస్సీపేటకు సంబంధం లేని వ్యక్తులు మా ఏరియా గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని, వాళ్ళకి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడతారని అన్నారు. షెడ్లు కూల్చివేత ఘటన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి తెలియకపోతే సంఘటన జరిగి ఇన్ని రోజులైనా ఎందుకు సంఘటనా స్థలానికి రాలేదని ప్రశ్నించారు.
బిల్డింగులు తొలగించి అలాగే రోడ్డు ఆక్రమించుకుని షెడ్లు కట్టుకుని అక్రమంగా కొన్ని స్థలాలు అమ్ముకుని ఆ డబ్బుల్ని ఎలా ఎలా అయితే తిన్నారో అలా మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి కక్కించగలిగితే, అవన్నీ పడగొట్టించగలిగితే, మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే, పేటకు అభివృద్ధి చేయాలన్న ఆలోచన మీకు ఉంటే కనుక అవి తొలగించారని మేము కోరుకుంటున్నాం.
అనపర్తి మండలం కుతురూరు గ్రామం ఎస్సీపేట ఎస్సీపేటలో మొన్న తొలగించిన పాకల గురించి మా పేటకు సంబంధం లేని వ్యక్తులు నిన్న ప్రెస్ మీట్లోని పట్టాల గురించి చెప్పారు. మా పేట విషయం అయితే యాభై సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లుకి ఇందిరాగాంధీ ఇచ్చింది పట్టాలు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చాక డాక్టర్ గారు ఇచ్చారు పట్టాలు. అంతే తప్ప మా పేటలో పట్టాలు ఇచ్చింది కూటమి నాయకులు కానీ ఎప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ ఎప్పుడు మా పేటకు సంబంధించి ఏ ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. నిజంగా ఇచ్చుంటే నిరూపించమనండి, లేకపోతే మేము నిరూపించాం.
అందరికీ నమస్కారం అండి. అనపర్తి మండలం కుతులూరు గ్రామం ఎస్ఐపేటలో నివసిస్తున్నాము. అందులో ఒక వ్యక్తిని నేను. మొన్న జరిగిన దౌర్జన్యంగా జరిగిన ఆ పాకల తీసివేతలో నూట ఇరవై మంది పోలీసులతో వచ్చి మమ్మల్ని ఖాళీ చేయించారు. ఈ విషయం ఎవరికీ పట్టనట్లుగా, ఎమ్మెల్యే గారికి కూడా తెలియనట్లుగా కొంతమంది నిన్న మీడియా సమావేశంలో చెప్పారండి. అది అది పేటకి సంబంధం లేని వ్యక్తులు కూడా చెప్పారు. అక్కడికి వచ్చి చూస్తేనే కదండి తెలిసేది, తీసారా తీయలేదా, ఎంత దౌర్జన్యంగా జరిగిందో అది చూస్తారు. ఇది ఈ విషయం మాత్రం ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు అంటున్నారండి. ఎమ్మెల్యే గారు తెలియకపోతే ఒకసారి వచ్చి చూసి మమ్మల్ని చూడాలి కదా, పలకరించాలి కదా, ఏంటి ఇంత జరిగిందని చేయలేదండి. ఆయన పట్టినట్టే ఉన్నాడు. అంటే ఇదంతా ఆయన ద్వారానే కదా జరుగుతుందని, ఆయన ద్వారానే జరుగుతుందని మేము అనుకుంటున్నామండి. ఈ విషయం ఆయనకు తెలియకపోతే కనుక, ఆయన ద్వారా కనుక జరగకపోతే కనుక ఆయన వచ్చి మమ్మల్ని పరామర్శించాలి కదండి, మమ్మల్ని ఒకసారి చూడాలి కదా, మమ్మల్ని ఒకసారి అడగాలి కదా వచ్చి ఆయన. ఇది అంతా ఆయన ద్వారానే జరుగుతుందని మేము నమ్ముతున్నామండి.